మా తమ్ముడు వాళ్ళ ఆఫీస్ వాళ్ళు ఈ వండర్ షెఫ్ కుక్ టాప్ అయితే ఇచ్చారు. దీంతో గ్రిల్ కూడా చేసుకోవచ్చు. అమెరికన్ టూరిస్ట్ సూట్ కేస్ తీసుకోవచ్చు, లేకపోతే ఈ Wonder Chef grill and induction అయితే తీసుకోవచ్చు. వాడైతే ఇండక్షన్ బాగుంటుంది అని చెప్పి తీసుకున్నాడు అనమాట. వాడి దగ్గర ఆల్రెడీ సూట్ కేస్ కలెక్షన్ చాలా ఉంది అని ఇంక ఇది తీసుకున్నాడు. నేను పూర్తిగా చూపించడానికి నాకు టైం సరిపోలేదు. నాకైతే ముందు Tacobell క్రేవింగ్స్ ఎక్కువ ఉన్నాయి, తినాలనిపిస్తుంది. ఇంకా రాజుకి చెప్తే ఫాస్ట్గా ఇంక బయటకు వచ్చేసాం అనమాట. అలాగా మా తమ్ముడికి ఆఫీస్ వాళ్ళు ఇచ్చారు కదా వండర్ షెఫ్ కుక్వేర్ టాప్, అది ఇండక్షన్ది, గ్రిల్ అండ్ ఇండక్షన్. దాని ఫుల్ రివ్యూ కావాలంటే నాతో కమెంట్లో షేర్ చేయండి, నెక్స్ట్ వీడియోస్లో అయితే షేర్ చేస్తాను. మేమైతే ఇనార్బిట్ మాల్ వచ్చేసాము. నాకు హెచ్ అండ్ ఎంలో కలెక్షన్ చాలా నచ్చిద్ది. మోస్ట్లీ నాకు బాగా సెట్ అయిపోతాయి అండ్ పర్ఫెక్ట్ అనిపిస్తాయి అన్నమాట. కొన్నిసార్లు ఆఫర్ ఉంటేనే బాగుంటాయి అనిపిస్తుంది, కొన్నిసార్లు ఆఫర్ లేకపోవటం వల్ల సైజెస్ కూడా దొరుకుతున్నాయి అని అనిపించింది అనమాట. మన మూడ్ ఒక్కొక్కసారి ఒక్కొక్కలా ఉంటుంది కదా, ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా అనిపిస్తూ ఉంటుంది. అసలు మెయిన్గా వచ్చిందే ఈ Tacobell కోసం. నాకు ఈ నాకెడ్ చికెన్ Tacobell అయితే అసలు నా ఫేవరెట్ అనమాట. అసలు నేను వచ్చిందే దీనికోసం. అక్కడికి వెళ్ళిన తర్వాత రాజు టాకో బాక్స్ ఉంది, రైస్ బాక్స్, సో అది కూడా ఒకసారి ట్రై చేద్దాం అన్నాడు, అందుకే తీసుకున్నాను. నేనైతే కొంచెం ట్రై చేశాను, బాగుంది, ట్రై చేయొచ్చు, సూపర్గా అనిపించింది. నాకు యాక్చువల్గా టాకో ఫ్రైస్ అయితే నెక్స్ట్ లెవెల్గా ఇష్టం అనమాట, చాలా బాగుంటాయి, ట్రై చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.